ప్రతిరోజు టెంపుల్లో దర్శనం అయిన తర్వాత గోమాతను దర్శనం చేసుకొని ఆవిడకి ఏదో ఒక పలహారం పెట్టి రోజు మొదలవటం అలవాటు చేసుకుంటున్నాను. చాలామంది అనుకోవచ్చు, ఏమైద్ది గోమాతకు పెడితే నీకు లాభం ఏంటి, దాంట్లో సైన్స్ ఏంటి అని చాలామంది అంటారు. మనలో ప్రతి మనిషిలో చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది గోమాత. అలా దండం పెట్టుకున్న తర్వాత గోమాతకి రోజు మీరు ఏదైనా పూజలు చేసినా ఏదైనా మంచి చేసినా మీకు కలిసి వస్తుంది. చాలామంది అనుకోవచ్చు, ఏంది దండం పెట్టుకొని ఆమెకు అటుక పెట్టంగానే గోమాతకి మీ కోట్లు వచ్చేస్తాయి అని. బాబు అరే, దేవుడి దృష్టిలో డబ్బు అనేది లేదు. దేవుడు గుర్తుపెట్టుకోండి, దేవుడి దృష్టిలో డబ్బు అనేది లేదు. దేవుడి దృష్టిలో ఉంది ఒకటే, మంచితనం, మానవత్వం. సో ఇప్పుడు నేను ఇలా గోమాతకి ఇలా ఒకటి పెడతాం వల్ల నాకు జరిగే లాభం ఏంటి? అట్టిగా పెడతాం వల్ల, గోమాతకి అలా పెట్టడం వల్ల తను ఆకలి తీరుతుంది. సైన్స్ పరంగా చెప్తున్నాను. మంచి ఒకళ్ళకి మంచి చేయడం అంటే మానవత్వం కింద లెక్క మీ దృష్టిలో. సో అది సైన్సే కదా, తోటి మనిషి సహాయం చేయాలనేది సైన్సే కదా. సో ఆ దృష్టిలో గోమాతకి నేను ఇలా చేశాను. దీంతో పాటు నాకు ప్రతి మనిషికి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనమే బడి ఏడ్చే వాళ్ళు ఉంటారు, మనం తిట్టుకునే వాళ్ళు ఉంటారు, మనం చాలా కర్మ ప్రకారం చాలా తప్పులు చేస్తుంటాము, మనం చాలా చెడు పనులు చేస్తుంటాము, రకరకాలు ఎవరిని తిట్టుంటాము, కొట్టు ఉంటాము. దీనివల్ల మనకి ఆరా, మన ప్రతి మనిషికి చుట్టూ ఒక ఆరా ఉంటుంది. కొంత మనుషులకి ఆరా ఓ 2 అడుగులు ఉంటుంది, కొంతమందికి అసలు ఉండదు, కొంతమందికి ఒక 10 అడుగులు ఉంటుంది, కొంతమందికి 100 అడుగులు ఉంటుంది. గోమాత లాంటి వాళ్ళకైతే ఆరా అనేది సైంటిఫిక్ ఆరా మిషన్స్ అని మీరు చెక్ చేసుకోవచ్చు. ఏదైనా నేను కుదిరితే ఇక్కడ పెడతాను, ఏదన్నా లింక్ చూసి, ఏదైనా వీడియో చిన్నది ఏదైనా పెడతాను. గోమాతకి ఆరా దాదాపు ఒక 100 అడుగులు లేదంటే 200 అడుగులు ఉండిద్ది నేను నమ్ముతున్నాను. అంటే ఆ చుట్టుపక్కల ఉన్నంతా కూడా పాజిటివ్ ఎనర్జీ ఉండిద్ది. సో అందువల్ల మనం ఈ మళ్ళీ ప్లస్ మన దేవుడు, మన కృష్ణుడు కూడా ఎవరైతే ఆవుల్ని ఇలా పాలించాడో ఆయన కూడా గోమాతలు అంటే అంత ఇష్టం కాబట్టి. తర్వాత మన హిందూ ధర్మంలో చాలా వరకు నేను చెప్తుంది ఏంటంటే, హిందూ చాలా మంది నన్ను ఎక్కిరించవచ్చు, చాలా మంది ఈ అమ్మాయి చెత్త పని ఏం రైడ్ అని నవ్వుకోవచ్చు, సైన్స్ ఇంత డెవలప్ అయిన తర్వాత ఏంది అలవాట్లు, ఏంది కట్టుబాట్లు అంటే, ఫస్ట్ మానవత్వం పరంగా నేను దానికి తినడానికి కడుపు నిండడానికి ఎదురు పెట్టానయ్యా. తర్వాత మంచి అంటే ఒకళ్ళకి ఇది చూసి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళకి సహాయం, తోటి మనిషి సహాయం చేయడం అనేది దీంట్లో ఉండే సారాంశం అనుకోండి. దాంతోపాటు మనకున్న నెగిటివ్ ఎనర్జీ అంటే మనకి ఏదైనా ఇప్పుడు పాపాలు చేస్తుంటాం, ఒకటి దగ్గర తిండి లాక్కొని ఉంటాం, ఒకటి దగ్గర ఇంకోటి ఇంకోటి తెలిసి తిరిగి చేస్తుంటాం, ఎవడైనా చిన్నప్పుడు చేస్తుంటాం, ఏదో చేస్తుంటాం కదా. దానివల్ల ఇప్పుడు నాకేం జరిగింది, నేను వేరే వాళ్ళకి పెట్టాగా, ఆవుకు పెడుతున్నా కదా, అది నా పుణ్యంగా మారొచ్చు. ఒకే రోజు నీ కర్మ మొత్తం తీసేస్తాడా, ఒకే రోజు నీకు పాపాలు మొత్తం పోతాయా, ఒకే రోజు నీకు అంతా మంచి జరిగిపోయిద్దా అంటే చెప్పలేము. ఆయన ఇష్టం అది, శివుడి ఇష్టం అది. తలుచుకుంటే ఒక నిమిషం తీసేస్తాడు, లేదంటే నీ కర్మ ప్రకారం నువ్వు అనుభవిస్తావు. కానీ ఇప్పుడు ఏం చేసాము మనం, అయ్యా శివయ్య మేము దాసోహం అయ్యా, నీకు దాసోహం అయ్యా శివయ్య, నేను ఇంకా నువ్వేం చెప్పినా వింటానయ్యా, నేను నీ పాత దాసుడినయ్యా అని చెప్పి మనం దండం పెట్టుకున్నాం. దండం పెట్టుకోగానే ఇప్పుడు ఏమవుతుంది, ఆయన సరే ఇంక ఎదవ దరిద్రుడు ఈ 20 ఏళ్ళు 30 40 ఏళ్ళు 100 తప్పులు చేశాడు, కానీ ఇప్పుడు మారాడు కదా, ప్రత్యాచాపం ఇది అది పడుతున్నాడు, ఇంకెట్లా కొట్ల వీడికి ఏదో లైఫ్ ఇద్దాంలే అని చెప్పి ఆయన అనుకోవచ్చు. మీరు అనుకోవచ్చు ఈ ఇంద్రబాబు ఈ సోది ఇదంతా అని, కానీ మీరు ఒకటే కొన్ని కొన్ని ప్రశ్నలకు సమాధానం ఉండదు. ఇప్పుడు ఎవడు గాలి చూపించలేడు, అందరు గాలి ఉందని చెప్పడమే. సైన్స్ కూడా, సైన్స్ మరి చెప్పొచ్చు కదా, సైన్స్ చెప్పొచ్చు కదా, ఏ ఆవులకి పెట్టకూడదు, ఆవులు పెడితే ఎందుకు పెట్టాలి, సైన్స్ వాళ్ళు కూడా ఆవులకి పెట్టడం మంచిదే అంటారు. అంటే ఆవు గురించి కాదు, ఏదైనా జంతువుకి పెట్టడం మంచిది, లేదా ఇంకో మనిషికి పెట్టడం మంచిది అంటారు. ఎందుకంటే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో సైన్స్ వాళ్ళకి కూడా మంచి చేయాలని ఉంది. కావాలని మీరు చట్టాలని కోర్టులను కూడా చూసుకోండి, ఎక్కడైనా కోర్టులు కూడా లేదా మన చట్టాలు కూడా మనం సృష్టించాం కదా. ఏ ఎంత పెద్ద నాగరికత లేని దేశమైనా, ఎంత దారుణమైన దేశమైనా, ఆఖరికి యుద్ధాలు జరిగే దేశాలైనా సరే కూడా చట్టం మాత్రం మన హిందూ ధర్మం చట్టం మాత్రం మీరు గుర్తుంచుకోండి, మీరు బాగా బాగా గమనించుకోవాలి. ధర్మం మాత్రం వాళ్ళు ఫాలో అయ్యే లా మాత్రం అంటే ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టకూడదు, ఒకరిని చంపకూడదు, లేదంటే ఒకరికి మంచి చేయాలి, లేదంటే ఒకరికి ఇది చేయకూడదు అని ప్రతి ఒక్కటి వాళ్ళు గమనించుకోండి. మీరు ప్రతి ఒక్కటి మన హిందూ ధర్మం, మన భగవద్గీత, మన దాంట్లో ఉంది, ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవుతున్నారు. ఎందుకంటే అది మన హిందూ ధర్మం మనకి ఇచ్చిన గొప్పతనం. ప్లస్ ఇక్కడ దీంతో పాటు హిందూ ధర్మం అని చెప్తున్నాను, ప్రతి మతం వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అయ్యా మేము మీ మతాలను కించపరచడానికి కానీ మిమ్మల్ని తిడటానికి కానీ మా ఉద్దేశం కాదు. మా ఈ హిందూ ధర్మం అనేది ఒక ధర్మం, అంటే ఒక రూల్, ఒక లా లాంటిది, ఒక చట్టం లాంటిది. హిందూ ధర్మం ఒక చట్టం అంతే. ఆ చట్టం ఫాలో అయితే మన ఆడపిల్లలు, మన ఇంట్లో వాళ్ళు, మన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు బాగుంటారని అంతే తప్ప ఇది ఒక మతం కాదు, ఇది ఒక మతం లాగా మీరు అనుకోవద్దు. ఇది ఒక మహాభారతం కావచ్చు, కృష్ణుడు రామాయణం కావచ్చు, మనం చెప్పిన లెసన్స్ అవ్వచ్చు, లెసన్స్ ద్వారా ఇలా చేయకూడదు, ఇలా చేస్తే మంచి జరుగుతుంది అని చెప్పి మనకి చెప్పేదే. సో అందువల్ల మనం హిందూ మతాన్ని గౌరవించాలి. మతం అంటే మతం కాదు, నేను చెప్పేది హిందూ ధర్మం. కాబట్టి మీ ప్రపంచంలో ఏ కోర్టు అయినా తీసుకోండి, ఏ దేశమైన కోర్టు, ఏ మతం ఉన్న కోర్టు అయినా తీసుకోండి, ఖచ్చితంగా వాళ్ళు హిందూ ధర్మం ఫాలో అవుతున్నారు. ఈ సబ్ కాన్షియస్ మైండ్ కూడా హిందూ ధర్మం ఫాలో అవుతున్నారు వాళ్ళు. చాలా కంట్రీస్లో ఇప్పుడు అమెరికన్ డెజర్ట్లో శ్రీచక్రం బయటపడింది, అట్లా చాలా వియత్నాంలో గుడులు బయటపడ్డాయి, బ్రెజిల్లో శివాలయం బయటపడింది. ఇవన్నీ ఎందుకు బయటపడుతున్నాయి? హిందూ మరి ఇక్కడెక్కడే గుంటూరులో విజయవాడ, హైదరాబాద్లో ఉంటే ఆడదాకా ఎట్టబోయినాయి. సో ఈ సనాతన ధర్మం ఎన్నో, సనాతనం అంటే ఎన్నో వేల సంవత్సరాల నుంచి, లక్షల సంవత్సరాల నుంచి ఉంటుందని అర్థం.
ఈ ధర్మాన్నే ఫాలో అవ్వమని కోరుకుంటున్నాం మేము ఎప్పుడు. మా మతాన్ని మేము తిడతాం కొంతమందిని, ఎవరిని తిడతాం? మా మతాన్ని ఎవడైతే కించపరుస్తాడో, మా ధర్మాన్ని ఎవరు కించపరుస్తాడో, మా దేవుళ్ళని ఎవరు కించపరుస్తాడో వాళ్ళ మీద తిడతాం, అంతే మనుషులుగా తిడతాం. నేను పోపు గారు చనిపోయారు, ఆయన చాలా గొప్పవాడు మేము అంటున్నాం కదా, యేసు ప్రభు గొప్పవాడు, అల్లా గొప్పవాడు. మేము అసలు ఆ దేవుళ్ళు ఒక మాట అనే పరిస్థితి లేదు. మేము అనేదల్లా కూడా ఎవరైతే ఈ కింద చెంచా బ్యాచ్ ఉందో వాళ్ళు హిందూ మతాన్ని ఎక్కిరిస్తుంటారో, హిందూ మతాన్ని నాశనం చేయాలని చూస్తుంటారో వాళ్ళని మాత్రమే అంటాం తప్ప అసలు యేసు ప్రభువుని కానీ లేదంటే మన అల్లా కానీ ఒక మాట కూడా అనం. ఎందుకంటే దేవుళ్ళు ఎవరి దేవుళ్ళు వాళ్ళు గొప్ప, ఎవరి మతాలు వాళ్ళ గొప్ప, ఎవరి ఆచారాలు వాళ్ళ గొప్ప. సో దాంట్లో భాగంగా మనం ఇక్కడ ఆవుతో మొదలుపెట్టి ఎటో వెళ్తున్నాం కాబట్టి ఆవు గురించి మనం ఎక్కువ చెప్పుకుంటాం. మంచితనంలోకి వెళ్ళాం, మంచితనం నుంచి చట్టాలు, మంచితనం కానీ చట్టాలు ప్రతి దేశం చట్టాలు ఫాలో అవుతూనే వెళ్తున్నాం. సో ఇక్కడ మనం ఏంటంటే మన మంచితనం, మన పాజిటివ్ ఆరా మనం పెంచుకోవాలి. ఈ పాజిటివ్ ఆరా అనేది మీకు ఎలా ఉపయోగపడిద్ది అంటే, మనకు ఒక పాజిటివ్ ఆరా ఉంటుంది. ఇప్పుడు నువ్వు చేసే పని ఏదైనా అవ్వచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనున్నాను, ఒక పని చేస్తున్నాను, నాకు పాజిటివ్ ఆరా ఉంటుంది. ఈ పాజిటివ్ ఆరా ప్రకారం నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను సినిమా అసిస్టెంట్ డైరెక్టర్ని, నేను ఎక్కడ డైరెక్షన్ నేరేషన్ చేయడానికి వెళ్ళాను. ఆ పాజిటివ్ ఆరా నాకు కొంచెం ఉపయోగపడి కొంచెం ఏదైనా హెల్ప్ అవ్వచ్చు. అంటే వాళ్ళు నా మీద నాకు టయానికి వాళ్ళు నాకు చెప్పేది వినొచ్చు. ఆయనకి వేరే ఫోన్లు రావడం వస్తే బిజీ ఉన్న ప్రొడ్యూసర్ కూడా నేను చెప్పింది వినొచ్చు. అలా పాజిటివ్ ఆరా ఉపయోగపడిద్ది. మీరు అనుకోవచ్చు ఈ దానాలు చేసిన మాత్రం మరి వెంటనే నువ్వు మారిపోవాలి కదా, నీకు ఏమి చావకుండా జబ్బులు లేకుండా బతుకుంటే, అరే నువ్వు ఎన్నో కర్మలు చేసావు, ఎంతో మంది చంపావు, ఎంతో మంది గొడవలు చేసావు, ఎన్నో గొడవలు చేసావు రోడ్ల మీద. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇట్లా చాలా మంది చేసిన ఉంటారు, మర్డర్లు చేసిన ఉంటారు, మానభంగాలు చేసిన ఉంటారు, లేదంటే గొడవలు చేసిన ఉంటారు, దొంగతనాలు చేసిన ఉంటారు, దొమ్మిలు చేసిన ఉంటారు. వీళ్ళందరికీ వచ్చి ఆవుకు అన్నం పెట్టంగానే తగ్గిపోయిద్దా? అది ఏంటంటే తప్పు తెలుసుకున్నోడు, తప్పు తెలుసుకొని నేను చాలా తప్పులు చేశాను, నేను తప్పు తెలుసుకున్నాను, ఇక్కడి నుంచి నాకు మంచి జరగాలి, శివయ్య కాపాడు అని చెప్పి అలా దండం పెట్టుకున్నోడికి మాత్రమే మంచి జరిగింది తప్ప నువ్వు రోజుకి ఆవు కోడి పెట్టేసేసి వెళ్ళిపోతే మంచి జరగదు. నువ్వు నీ తప్పు తెలుసుకోవాలి, నీ మంచిది నువ్వు చెయ్యాలి, అది కర్మఫలం తెలుసుకోవాలి. డబ్బులు రావు, దేవుడి దృష్టిలో డబ్బులు అనేది రాదు. చాలా మంది కుర్రోళ్ళు ఈ వీడియో చూసేవాళ్ళు కూడా మీరు గమనించుకోండి కావాలంటే, మీ ఇంట్లో చాలా మందికి 100 కోట్లు, 20 కోట్లు, 10 కోట్లు ఆస్తులు ఉన్నాయి, నెలకు 2 లక్షల జీతం ఉంది. కానీ మనశ్శాంతి లేని వాళ్ళు 100లో 9 మంది ఉంటారు, 100లో 90 మంది ఉంటారు. ఎందుకంటే డబ్బుకి మనశ్శాంతికి ఒకసారి కూర్చోలేవు. నీకు అవసరానికి మించిన డబ్బు నేను ఇబ్బంది పెట్టిద్ది. ఎలాంటి సమస్యలు ఉండొచ్చు ఇంట్లో, అవకాశంలో భార్యతో సమస్యలు ఉండొచ్చు, లేదంటే ఆమెకి వెళ్ళి జాబులో అక్కడ సమస్యలు ఉండొచ్చు, లేదంటే నీ పిల్లల్లో ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, లేదంటే నీకు 100 కోట్లు ఉంది కానీ నీకు రోడ్డు మీద ఇప్పుడు యాక్సిడెంట్ అవ్వచ్చు, లేదా నీకు 100 కోట్లు ఉంది కానీ నీకు నీ కొడుకులు నేను ఇబ్బంది పెట్టొచ్చు, 100 కోట్లు ఉంది మీ తమ్ముడు అన్న నేను చంపడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు, నీకు 100 కోట్లు ఉన్నాయి కానీ నీకు బిజినెస్లో మోసాలు చేసే ఉండొచ్చు, కానీ నీకు 100 కోట్లు ఇప్పుడు ఈ 100 కోట్లు నువ్వు పెట్టుకొని రేపు 100 కోట్లు శ్మశానం కట్టుకోవు కదా. ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కూడా లైఫ్ సూక్తులు. నేను వీడియో రికార్డింగ్ చేసి పెడుతున్నానంటే ఇది రేపు పిల్లలకో మనకో ఎవడో ఒకడికి ఈ చూసే ఈ 500 మందో 1000 మందో 2000 మందో ఎవరైతే ఈ వీడియోలు చూస్తారో వాళ్ళల్లో ఒకడికైనా ఉపయోగపడితే చాలు. అది నా ఉద్దేశం తప్ప ఇది వ్యూస్ నా కోట్లు వచ్చేయాలి, నేను కోట్లు సంపాదించేస్తాను ఈ టైప్లో కాదు. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మంచి చేయడానికి ట్రై చేయండి. రోజు ఆవులకి దండం పెట్టుకోండి, మీ పాజిటివ్ ఆరా పెంచుకోండి. పాజిటివ్ ఆరా పెంచి సైన్స్ ప్రకారం చెప్తున్నాను మీకు, ఆరా పాజిటివ్ ఆరా పెంచుకోండి, నెగిటివ్ ఎనర్జీ తీసేయండి, మీ దగ్గర నెగిటివ్ ఎనర్జీ తీసేయండి, ఆరా పెంచుకోండి. మీరు చేసే పనులు ఆఖరి మీరు చేసే కూలి పైన అయినా సరే మీకు మంచి జరగాలి కదా, రాయి తల మీద పడకుండా ఉండాలా. కూలి మీరు చేసే పని గొప్పది, మీరు చేసే పనిని మీరు గౌరవించాలి. వాడికి ఎవడికి 100 కోట్లు వచ్చినట్టు మీకు రావాలని రూల్ లేదు. 100 కోట్లు రాపోయినా పర్లేదురా, మనశ్శాంతిగా ఉంటావు. సాయంత్రం వెళ్తావు, నీ పిల్లలు వాటితో హాయిగా కడుపు నిండా అన్నం తింటావు, హాయిగా నిద్రపోతావురా. నీకున్న సుఖం నీకున్నది వాడికి లేదు, అది గుర్తుపెట్టుకో. 100 కోట్లు ఉన్నవాళ్ళు నీకు కావాలంటే ఆ కాఫీ డే వాళ్ళు, లేదంటే ఆయన చనిపోయాడు కదా కాఫీ డే ఓనర్ ఒక ఆయన సూసైడ్ చేసుకుని, అట్లా ఒక రాజకీయ నాయకుడు 1000 కోట్లు ఉన్నాయి ఆయన దగ్గర, అయినా కూడా ఆయన సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. సినిమా యాక్టర్లు చచ్చిపోయారు, ఎంతో మంది. అందరు డబ్బులు ఉందరా, వందల కోట్లు డబ్బులు లేకగా చచ్చిపోతుంది, మనశ్శాంతి లేక. నీకు మనశ్శాంతిని ఎత్తుక్కో, మనశ్శాంతిని ఎత్తుక్కో. ఫస్ట్ నువ్వు చదువుకునేటప్పుడు ధైర్యాన్ని పుంజుకో, ఏ జాబ్ అయినా చేస్తానో మనశ్శాంతి పుంజుకో. గుళ్ళకి వెళ్ళు, ఎవ్రీడే శివాలయానికి వెళ్ళు, ప్రతిరోజు శివాలయం శివాలయం శివాలయం, ప్రతిరోజు శివాలయంకి వెళ్ళు, ఆవుకు దానం చేసుకో, మంచి జరిగిద్దిరా బాబు. ఆ కుక్కలకి దానం చేసుకో, కాలభైరవులు అవి. ఇలా నీ పాజిటివ్ ఆరా, నువ్వు పాజిటివ్ ఆరా పెంచుకో, మంచిని పెంచుకో. అవును, ఎస్, నాకు కోపం వస్తుంది, నేను గొడవలు పడుతుంటాను, నేను తర్వాత అరే ఈ గొడవలు పడ్డాను, ఈ గొడవ పడకూడదు, ఈ గొడవ పడితే ఇలా అవుతుంది మనకని చాలా వరకు నాకు నేను నా మనశ్శాంతి నాకు ముఖ్యం. ఇక్కడ నా మనశ్శాంతి, నా పిల్లలు, నా భార్య, నా తల్లిదండ్రులు, నా అత్తమామలు, నా చుట్టాలు, వీళ్ళు మన చెల్లెళ్ళు, నా అక్కోళ్ళు, నా బావోళ్ళు, లేదంటే మా మిస్సెస్ తరపు వాళ్ళు, వీళ్ళందరూ నాకున్న ఈ 15 మంది బాగుండాలని నేను కోరుకుంటాను తప్ప ఇంకా వేరే వేరే వాడు వేరే వాడు వెళ్ళిపోయి వాళ్ళు వాడు దూరి ఈడు దాంట్లో దూరి ఈడు దాంట్లో దూరాయి చేసుకోవాలని కోరుకోవట్లేదు. సో ఇలాంటి మీకు మనశ్శాంతిని, ఇలాంటి మీకు ధైర్యాన్ని, ఇలాంటి మీకు సహనాన్ని, మీ పని చేసే దాంట్లో మీరు రోజు 1000 రూపాయలు సంపాదించండి, కానీ మీకు మనశ్శాంతి, ధైర్యం, ఆనందం ఉంటుంది. అది ఎత్తుక్కోండి. అలాంటిది ఆవు అమ్మ గోమాత ఇస్తుంది, పాజిటివ్ ఆరా ఇస్తుంది. మీకు ఇన్స్టెంట్గా పాజిటివ్ ఆరా రావాలన్నా, ఇన్స్టెంట్గా మీకు ధైర్యం రావాలన్నా, ఇన్స్టెంట్గా మీకు ధైర్యంతోనే మీరు ఫైట్ చేయాలరా బాబు. రాముడు కూడా యుద్ధం చేయాల్సి వచ్చింది, తప్పదు. ఇంకా అది మనసు మానవ రూపం ఎత్తిన తర్వాత కంపల్సరీగా ప్రతి ఒక్కడు యుద్ధం చేయాల్సిందే. యుద్ధం చేస్తేనే గెలుస్తాడు. అదే నీ కర్మఫలం. కర్మఫలం తీర్చుకొని శివైక్యం అవ్వడమే నీ జీవితం. అది రాముడైనా కృష్ణుడైనా ఎవరైనా సరే రూపం ఎత్తాలి. ఒక దేవుడు రూపం ఎత్తిన తర్వాత, మనిషి రూపం ఎత్తిన తర్వాత వాడు కష్టాలు పడాల్సిందే, కష్టాలను ఫైట్ చేయాల్సిందే, ఫైట్లో తెలుసుకోవాల్సిందే. తెలుసుకున్న తర్వాతే వాడు కర్మఫలాన్ని ప్రకారంగా వాడి జీవితాన్ని సార్థక్యం. సైన్స్ చెప్పలేదు, అది చెప్పలేదు. నేను ఈ 20 మంది ఎవరైతే 120 మంది ఎవరైతే మూర్ఖులు ఉన్నారో సైన్స్నే ఫాలో అవుతా ఉన్నారో ఆ 20 మందికి నేను అసలు వాళ్ళకి చెప్పాల్సిన ఉద్దేశం నాకు లేదు బాబు. నేను చెప్పేదంతా కూడా మా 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 హైందవ సోదరులకి, సనాతన ధర్మం వాళ్ళకి మాత్రమే చెబుతున్నాను అనుకోండి. ఈ 100లో 80 మంది నా వీడియోలు చూడండి, మిగతా 20 మంది చూడకపోయినా పర్లేదు, తెలుసుకోండి. మీరు ఇంకా స్ట్రాంగ్ అవ్వండి, మీరు ఇంకా మంచిగా అవ్వండి, మీరు ఇంకా మంచిని తెలుసుకోండి. వాళ్ళ కోసమే వీడియోలు అనుకోండి. నాకు ఆ వ్యూస్ రాపోయినా పర్లేదురా బాబు, పోతే పోయినా కూడా నాకేంటంటే ఉన్న కొంతమంది కూడా, ఉన్న కొంతమంది తెలుసుకోండి, తప్పులు తెలుసుకోండి, కష్టాన్ని తెలుసుకోండి, దేవుణ్ణి తెలుసుకోండి, శివుడు అంటే ఏంటి తెలుసు. ప్రతిరోజు శివాలయంకి వెళ్ళండి, నవగ్రహాలకి ప్రదక్షిణలు 9 ప్రదక్షిణలు చేయండి. తర్వాత గోమాతకి ఏమైనా దానం చేసుకోండి. ఏదో మీకు ఏదో ఒక అరటికాయైనా పెట్టుకోండి, దండం పెట్టుకొని మీ పని మొదలు పెట్టుకోండి. బ్రహ్మాండంగా మంచి జరిగిద్ది. కోట్లు వస్తే నేను చెప్పను నీకు మనశ్శాంతి వస్తుంది, కోట్లు వస్తే నేను చెప్పను నీకు ధైర్యం వస్తుంది, కోట్లు వస్తే నేను చెప్పను నీకు ఆరోగ్యం వస్తుంది, కోట్లు వస్తే నేను చెప్పను నీకు మంచి జరిగిద్ది. ప్లీజ్ దయచేసి మంచి కోసం, మంచి జరగాలి, మానవత్వం వీటి కోసం ట్రై చేయండి. Thank you so much.